అందరికీ మేము గుంటూరులో గుంటూరు నుంచి చిలకలూరుపేటకి వెళ్ళే దారిలో వరసిద్ధి వినాయక టెంపుల్ ఉందండి. కొత్తగా కట్టారు. మేము ఈ మధ్యనే ఆ టెంపుల్ ఉందని తెలుసుకుని అక్కడికి వెళ్ళామండి. ఎంట్రన్స్లోనే ఇలా అనేక కళ్ళు ఉన్నటువంటి గణపతి విగ్రహం ఉంటుంది. చాలా బాగుందండి. అసలు చాలా పెద్ద గుడి అనమాట. పద్దెనిమిది అడుగుల ఎత్తుండే విఘ్నేశ్వరుడు ఉంటాడు లోపల. లోపలికి అడుగు పెట్టంగానే చాలా ఎక్సైట్మెంట్ అనమాట. ఏంటంటే ఆ ధ్వజస్తంభం ఉండే ఆ కొత్త కట్టిన గుడి కదండి, చూడంగానే జిగేలుమనిపించింది. లోపలికి వెళ్ళగానే మంత్రాలన్నీ తన్నుకొని వచ్చేసాయి. ఆ మంత్రాలన్నీ చెప్పుకుంటూ వీడియో కూడా తీసుకోవచ్చు అన్నారండి. అందుకని వీడియో తీసుకుంటూ ఒక పదకొండు రౌండ్లు చుట్టేసి గుడి చుట్టూతా లోపలికి వెళ్ళిపోయేసామండి. లోపల కూడా ఏంది విగ్రహం ఉంటుంది, దాని ముందు మూషికాసురుడు ఉంటారనమాట. ఈ గుడి పొద్దున ఆరు నుంచి పన్నెండు దాకా, సాయంత్రం వచ్చేసి ఐదు నుంచి తొమ్మిది దాకా తీసుంటారండి. బుధవారం మాత్రం ఒకటి దాకా, మధ్యాహ్నం ఒంటి ఒంటి గంట వరకు తీసుంటుంది అనమాట. చాలా బాగా అనిపించింది. చూసారా, లోపలికి వెళ్తూ ఉంటే గూస్ బంప్స్. ఎందుకంటే నేను ఎప్పుడు ఇంత పెద్ద వినాయకుడిని చూడలేదు అక్కడ. పద్దెనిమిది అడుగులు ఎత్తు. అది చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. నేను సినిమాల్లో చూడడం ఎట్లాంటి పెద్ద గుడి, తీరా అక్కడ చూసరికి నాకు చాలా ఎక్సైట్మెంట్ అయిపోయాను అనమాట. ఇది చూడండి, ఎవరైనా గుంటూరు వస్తే మాత్రం ఈ గుడి చూడకుండా వెళ్ళకండి. చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అయితే గుడి చుట్టూతా మందార చెట్లు బా పిచ్చి పిచ్చిగా వేస్తున్నారు. మందార చెట్లు భలే ఉన్నాయన్నమాట. నా మందార చెట్లు చూడంగానే నా మనసు ఆగల, వీడియోలు పడి వీడియోలు తీసుకుంటూనే ఉన్నా. కానీ చెట్లు అక్కడ కొయ్యొద్దు, తుంచొద్దు అని మాత్రం చెప్తారండి. ఇదిగో మామిడి చెట్లు, సమ్మర్ వచ్చేసింది కదా, ఇది చూడండి ఎంత బాగా పోతేసిందో. ఇది బంగినపల్లి రసాలు అనేది చెట్టు గురించి బాగా ఐడియా ఉండేవాళ్ళు చెప్పండి. అక్కడ అడిగితే ఏమో బంగిలిపన్న బంగినపల్లి అని చెప్పారు. చూసారా మందార చెట్లు ఎంత బాగున్నాయో. అదే కాకుండా లోపల ఇంకా శివాలయం ఉంది, అమ్మవారి గుడి ఉంది. తర్వాత బ్రహ్మ చెప్తాడు కదా విఘ్నేశ్వరుడికి కొన్ని, అదే మనము అదేంది విఘ్నేశ్వరుడిది ఒక హిందీ సీరియల్ వస్తుంటుంది, దాంట్లో చూస్తూ ఉంటాం కదా, ఆ సీరియల్ లాంటిది ఒకటి ఉందన్నమాట. ఇక్కడ మండపం యజ్ఞాలు హోమాలు చేయించుకోవడానికి కూడా ఉందండి. చూసారా ఎంత పెద్దది, చుట్టూతా మండపం అండి. ఇది గాలి గోపురము. ఇక్కడంతా కూర్చోవచ్చు అనమాట మనం. చాలా విశాలమైన ప్రాంగణం. ఈ గుడికి సంబంధించి ఒక స్కూల్ కూడా ఉందన్నమాట. అదే వేదం నేర్పించే స్కూలు. చాలా బాగా అనిపించింది నాకు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అండి. Thank you.